Total opinion that the injustice is being done to me, my family and my husband.
బరువు మోయలేకపోతున్నాను.
We want justice.
Thank you. Okay, thank you madam.
Thank you very much.
Survey number 372/3 Bheemunipatnam Kapupada గ్రామంలో ఒక మాజీ సైనికోద్యోగి, అది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి నల్లా పాపి అని పేరు గల ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 1992లో 5 acres land మన గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ధర్మిల ఒక 2000లో ఆయన చనిపోయారు. ఆయన భార్య పాపమ్మ, కన్నమ్మ అనే భార్య ఉంది. అయితే ఈ కన్నమ్మ భార్య భర్త చనిపోయిన తర్వాత కన్నమ్మ పేరు మీద రికార్డ్స్ని బిల్డప్ చేసి తర్వాత అది మార్పు కోసం మన గవర్నమెంట్, అదే గవర్నమెంట్ డీఫార్మ్ పట్టా కాబట్టి 10 years తర్వాత ఒక మాజీ సైనికోద్యోగులకి ఇచ్చింది, అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇచ్చిన 10 years తర్వాత వాళ్ళు మార్చుకోవచ్చు, కన్వర్షన్ చేసుకోవచ్చు, అవి అమ్ముకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దాన్ని బేస్ చేసుకుని ఒక మన ఎవరు హరికృష్ణ సాయి అని చెప్పేసి ఇందులో ఫిర్యాదుదారుడు, ఆయన ఒక 2 ఎకరాలు ఆయన ఈవిడ దగ్గర నుంచి ఆయన రికార్డు రెవెన్యూ రికార్డులోన మార్పు చేసుకుని కొనుక్కొని ఆయన స్వాధీనంలో ఉంటున్న భూమిలోకి ఈయన ఈ పృథ్వీరాజ్ అనే వ్యక్తి తందని చెప్పేసి అన్యాక్రాంతంగా ప్రొక్లైన్లు పెట్టి ఆ ల్యాండ్ని మట్టిని తీసేస్తుంటే మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హరికృష్ణ కంప్లైంట్ మీద మేము ల్యాండ్ గ్రాబింగ్ కేసు కింద కేసు రిజిస్టర్ చేసి ఈయన్ని పృథ్వీరాజ్ని ఈరోజు మార్నింగ్.